ఇప్పుడు ఆవిడ నుంచి అక్కడ పోతున్నావా బాగా చదువుకుంటున్నావా ఏమవుతావు చదువుకొని పోలీస్ అవుతావా అంటే పోలీస్ అంటే అందరు కొట్టచ్చానా ఏం చేస్తావు పోలీస్ అయ్యి ఏం చేస్తావు ప్రజలను కాపాడతావా सुंबन भी सब तो है मेरा। हम्म जया। हम्म। वो लोग ना अंडमान एवं निकट हम्म। हम्म। यदि सामने इस दाँते अफेयर ऐसे अगर जंप है तो वो तो इंपॉर्टेंट हम्म। तली हम्म। हम्म। सारे जैसे हम्म। जैसा हम्म। इंटरनेशनल इंपॉर्टेंट है। हम्म। सर्नियर्स दाँते देर टीम तो भी टेकिंग की सुंटा से प

అంటే నా ఎమ్ఐ అవుతారు పదిహేను వేలు వస్తున్నాయి ఈఎమ్ఐద ఒంటి పెంచి ఒప్పించి ఇచ్చి ఆ అమ్మాయిని ఏదైనా చదివిచ్చి ఇల్లు కట్టి పెట్టే మార్గం నువ్వు కూడా చేయాలి కదా అన్ని గవర్నమెంట్ అందరికి చేయలేము కదా నువ్వు ఊహించలే కదా అమ్మాయికి పదహైదు వేలు ఇస్తున్నాం కదా మానవ తాదరు వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి దిక్కు లేనటువంటి వాళ్ళకి బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఒకరు చూసుకోవాలి అందుకనే పదహైదు వేలు ఇస్తున్నాం ఒకరు ఉండాలి కాబట్టి అందుకే పదహైదు వేలు ఇస్తున్నాం సరే అన్ని చేస్తున్నావు అన్ని చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేము కదా డబ్బులు కూడా ఉండాలి సంపాదించాలి పనులు చేయాలి అప్పులు కట్టాలి మీ పనులు జరగాలి మళ్ళా ముందు తీసుకుపోవాలి ఇవన్నీ గారు బాగా పనులు చేస్తున్నారు మీరు చేయండి ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి ఇల్లు కట్టి ఆ అమ్మాయిని చదివిస్తా ఉండీ చూడాలి అమ్మాయిని చదివించండి మీరు కూడా చేయండి నేను మాట్లాడుతున్నాను కొంచెం సంస్థ లేదు సార్ ఏదన్నా దయచేసి అదే మేము చదివిచ్చే సంస్థ లేదు కస్తూర్బా స్కూల్లో పెట్టేసి పించిన పింఛను ఈ అమ్మాయి చెప్పాలి బాగున్నావా చూడు చూడు అడ్డు బాగున్నాను ఏ డెట్ అడ్డు అమ్మా అడ్డు నిన్న నిన్నెవరు చూసుకుంటున్నారు